నమ్మకంతో ప్రజలందరూ కూడా తిరిగి మూడో పర్యాయం ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఆ సందర్భంలో మనం ప్రపంచంలో ఉన్నటువంటి ఎదుగుదల కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే 3-4 శాతంగా ప్రపంచ ఎదుగుదల, ఆర్థిక ఎదుగుదల ఉన్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి ఎదుగుదల కేవలం ఇది మన సంస్థలు చెప్పడం కాదు, అంతర్జాతీయ సంస్థలు కూడా చెప్పేటువంటి విషయం ఏమిటంటే దగ్గర దగ్గర 7-8% మధ్యలో భారతదేశ ఎదుగుదల ఉన్నది అని చెప్పి ఈ సంస్థలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే ఇందాక నేను అన్నట్లుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్థిక శాఖ, ఆర్థిక మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎప్పటికప్పుడు సమయానుకూలంగా మనం చూసినట్లయితే కరోనా సందర్భంలో చాలా దేశాలు ఇన్ఫ్యూజన్ చేసేసి అవి కుప్పకూలిపోయిన తర్వాత మనం ఆలోచించి ఏ విధంగా మనం ఇన్ఫ్యూజన్ చేయాలి అని ఆలోచించి మనం చేసినటువంటి సందర్భంలో మన ఆర్థిక వ్యవస్థ కూలలేదు. కనుక సమయానుకూలంగా ఆలోచించి సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి సందర్భంలో భారతదేశ ఎదుగుదలని మనం సాధించగలుగుతున్నాం. ఈ బడ్జెట్లో కనుక మనం చూసినట్లయితే 4 ప్రధాన సెక్టర్స్ మీద దృష్టి అంతా కూడా కేంద్రీకరించడం జరిగింది. అదేమిటంటే ముందు పేదవాడు, తర్వాత మహిళలు, యువత మరియు రైతులు. ఈ 4 అంశాలకి పెద్దపీట వేసి ముందు వాటిని అడ్రస్ చేయటం జరిగింది. మరి మనందరికీ తెలుసు, భారతదేశం అంటే కేవలం ఏదో కేంద్రం అని కాదు, రాష్ట్రాలన్నింటినీ కలుపుకుని ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో ఆ యొక్క ఆలోచన విధానంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రానికి చూసినట్లయితే ఇవాళ బడ్జెట్లో మనకి అన్ని విధాలా కూడా సహకారాన్ని కేంద్రం అందించడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో బహుశా మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా రాజధాని లేని రాష్ట్రం ఉంటుంది అని చెప్పి మేమైతే విశ్వసించడం లేదు. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం గురించి ఎవరో చర్చించినా సరే ముందు రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా భారతదేశంలో ఉన్నది అంటే అది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి అందరి నోళ్ళల్లో నానుతున్నటువంటి విషయం. కనుక ఈ సందర్భంలో అంతకుముందు 2014 ఎప్పుడైతే మనం విడిపోయామో రీఆర్గనైజేషన్ యాక్ట్ కింద కమిటీని వేసి ఎక్కడ రాజధాని పెడితే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని కూలంకుషంగా పరిశీలించిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పి నిర్ధారించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అసెంబ్లీలో దీన్ని స్వాగతించారు, అన్ని పార్టీలు స్వాగతించాయి. కేవలం 54,000 ఎకరాలు మాత్రమే కాదు, ఇంకా ఎక్కువ తీసుకోవాల్సి వచ్చినా కూడా తీసుకోవాలి అని చెప్పి ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు చెప్పినటువంటి మాట.
కానీ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ముక్కలాటలాగా మూడు రాజధానులను తెర మీదకి తీసుకుని వచ్చి సంపూర్ణంగా అమరావతిని విస్మరించి నిర్వీర్యం చేయటం జరిగింది. ఆది నుండి కూడా భారతీయ జనతా పార్టీ అమరావతి రాజధాని అన్న మాటకి కట్టుబడి ఉన్నది. మేము పదే పదే విషయం మేము మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఇవాళ బడ్జెట్లో చూసినట్లయితే అమరావతి నిర్మాణానికి వెంటనే 15,000 కోట్లు, అంటే ఈ మిగిలిపోయినటువంటి 6 నెలలు ఏదైతే ఉందో దానికి 15,000 కోట్లు కేటాయించడం మాత్రమే కాకుండా ఇంకా ఇతర సంస్థల నుండి కూడా వనరుల్ని తీసుకొచ్చే విధంగా మేము మార్గం సుగమం చేస్తాము అని చెబుతూ సావరన్ గ్యారంటీ మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి అంశం. కనుక కేంద్ర ప్రభుత్వం అమరావతి బాధ్యత తీసుకున్నది అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోలవరానికి సంబంధించి కూడా అన్ని విధాలా మేము పోలవరానికి కట్టుబడి ఉన్నామని చెప్పి మొదటి నుండి భారతీయ జనతా పార్టీ చెప్తున్నటువంటి మాట. ఇవాళ దాన్ని తిరిగి నొక్కి వక్కాణిస్తూ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు పోలవరం నిర్మాణానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తామని చెప్పి వారు ఇవాళ ప్రస్ఫుటంగా చెప్పినటువంటి విషయం. ఇది మాత్రమే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో, ఏ రాష్ట్రమైనా సరే ఆర్థికంగా ముందుకు వెళ్ళాలంటే మౌలిక సదుపాయాలు, వసతులు కనుక సరిగ్గా లేకపోయినట్లయితే, అంటే రోడ్లు కావచ్చు, రైలు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, ఇవన్నీ కనుక సవ్యంగా లేకపోయినట్లయితే ఆర్థికాభివృద్ధి అనేది ఏ రాష్ట్రం కూడా సాధించలేదు. గడిచిన 5 సంవత్సరాల కాలం ఏ విధంగా రోడ్ల నిర్మాణం విస్మరించబడిందో మనందరికీ తెలుసు. నేషనల్ హైవేస్ అంటే జాతీయ రహదారుల మీద పట్టుపరుపుల్లాగా వెళ్ళిపోతూ ఉంటే వాటిని దారి ఒకంత మనం పక్కకు తిరిగి రాష్ట్ర రహదారుల మీదకి వస్తే ఎంత అధ్వానంగా ఉన్నాయో మనందరికీ కూడా తెలియనటువంటి విషయం కాదు. కనుక ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని ఆర్థికాభివృద్ధిలో సైతం ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి మౌలిక సదుపాయాల కల్పన మీద, వాటి యొక్క నిర్మాణం, పునర్నిర్మాణం మీద దృష్టి పెట్టి అన్ని విధాలా కూడా మేము సహకరిస్తామని చెప్తూ, ఇంతకుముందు విశాఖపట్నం చెన్నై కారిడార్లో కొప్పర్తి లేదు, కానీ కొప్పర్తిని కూడా చేర్చి ఇవాళ కొప్పర్తిని ఇండస్ట్రియల్ కారిడార్గా అన్ని విధాల వాటరు, పవరు, రోడ్లు అన్ని విధాలా కూడా సదుపాయాలు కల్పిస్తూ మేము దాని డెవలప్మెంట్కి మేము దోహదపడతామని చెప్తూ, అదేవిధంగా ఓర్వకల్లు కారిడార్ ఏదైతే ఉందో, ఇండస్ట్రియల్ నోడ్ ఏదైతే ఉందో దానికి కూడా మేము సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది కనుక చూసినట్లయితే చాలా వరకు కూడా మనకి రాయలసీమ ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది మన బిడ్డలకి. అదేవిధంగా పూర్వోదయ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ ఇవాళ బడ్జెట్లో మన ఆర్థిక మంత్రి గారు చెప్పడం జరిగింది. పూర్వోదయ అంటే ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ సర్వతోముఖాభివృద్ధికి దోహదపడాలి అంటే మానవ వనరులు కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, వీటన్నిటికీ దోహదపడే వీటి యొక్క అభివృద్ధికి దోహదపడే విధంగా పూర్వోదయ అనేటువంటి ఒక పథకాన్ని, ఒక కార్యక్రమాన్ని వాళ్ళు నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారు. చెబుతూ దాంట్లో ఉన్నటువంటి ఈ ఈస్టర్న్ స్టేట్స్తో పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా కలిపి ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అన్ని విధాలా కూడా తమ సహకారాన్ని అందిస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు వెనుకబడినటువంటి ప్రాంతాలకి సహాయం కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. అంటే ప్రతి వెనుకబడినటువంటి జిల్లాకు కూడా 50 కోట్ల రూపాయలు. సో రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలు, అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 3, వీటిని కలిపి వెనుకబడినటువంటి జిల్లాలుగా గుర్తించి వాటికి సంవత్సరానికి 50 కోట్ల రూపాయల సహకారం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అందిస్తూ వస్తుంది. వాటిని గడిచిన 5 సంవత్సరాల కాలంలో మరి వాడినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే ఇవన్నీ కూడా రోడ్లు కావచ్చు, మానవ వనరులు కావచ్చు, వీటన్నిటిని డెవలప్ చేయడానికి వెనుకబడినటువంటి ప్రాంతాలు కాబట్టి. కానీ ఇవాళ మీరు బడ్జెట్ కనుక మీరు దగ్గరగా పరిశీలించినట్లయితే ఈ ఏడింటితో పాటు బాగా వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లాని కూడా కలిపినటువంటి విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నారు. అంటే ఇవాళ 7 జిల్లాలు కాదు, మన రాష్ట్రంలో 8 జిల్లాలు వెనుకబడినటువంటి జిల్లాలకి కేంద్ర ప్రభుత్వం సహకారాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యం. కనుక అన్ని విధాలా కూడా ఇవాళ ఈ బడ్జెట్ని కనుక మనం చూసుకున్నట్లయితే, ఇందాక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు Chandrababu naidu గారు కూడా వారు చెప్పడం జరిగింది, నిన్న మొన్నటి వరకు వెంటిలేటర్ మీద ఉంది, ఇప్పుడు ఆక్సిజన్ సరఫరా అయిందని చెప్పి వారు స్వయంగా వారు వ్యాఖ్యానించినటువంటి విషయం. కనుక అన్ని విధాలా కూడా నాడు నేడు రేపు కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నది, అన్ని విధాలా సహకారం అందించడానికి ముందుకు వస్తున్నది అని చెప్పి మీ మాధ్యమంగా మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తూ, అదేవిధంగా నిన్ననే నేను అశ్విని వైష్ణవ్ గారిని కూడా నేను కలిశాను. కలిసినటువంటి సందర్భంలో వారు కూడా తెలియజేశారు, రైల్వేస్ అభివృద్ధికి కూడా అన్ని విధాలా మేము మా సహకారాన్ని అందిస్తున్నామని చెప్తూ రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధికి 270 కోట్లు, అంటే టు బీ ఎగ్జాక్ట్ 269 కోట్ల రూపాయలు వారు కేటాయించడం జరిగింది. వారికి సైతం నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.
వైజాగ్ జోన్ గురించి అడిగారా?
జోన్ గురించి అడిగామంటే it's already there.
No issue లేదు కదా.
Last time that's not an issue at all. కాకపోతే పోయిన ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి ఏదైతే ఉందో ఆ 52 ఎకరాల భూమి అది ఇనండేట్ అయిపోతుంది, బ్యాక్ వాటర్స్లో ఉంది కాబట్టి 6 నెలలు అక్కడ నీళ్లు నిలిచి ఉండేటువంటి ఒక భూమిని కేటాయించడం జరిగింది. కనుక అది కాదు అని చెప్పి ఆల్రెడీ chandrababu naidu గారి దృష్టి తీసుకుని వెళ్ళాను. వారు కూడా సానుకూలంగా స్పందించారు. రామ్మోహన్ నాయుడు గారు కూడా అన్ని విషయాలు వివరించి చెప్పాము, వారు కూడా సానుకూలంగా స్పందించారు. వెంటనే దానికి భూమి రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందని చెప్పి నమ్ముతున్నానని చెప్పి వారు చెప్పడం జరిగింది.
మేడం, మీరేమో అభివృద్ధి,
అది ఆల్రెడీ విశాఖపట్నం జిల్లా కలెక్టర్కు మొన్న విశాఖపట్నం chandrababu naidu గారు వచ్చినప్పుడు వాళ్ళ రైల్వేకి కావాల్సిన సూటబుల్ ల్యాండ్ ఎంటముడే సెలెక్ట్ చేసి మీరు 15 రోజులు ఇవ్వండి అని చెప్పేసి అక్కడే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
అదే
మేడం, మీరేమో అభివృద్ధి రాష్ట్రంలో నిధులు అంటున్నారు, కానీ YSRCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఏం లేదు, అరాచకం అంటూ రేపు ఢిల్లీలో కూడా ధర్నా చేయబోతున్నారు.
గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి అరాచక పాలన రాష్ట్ర ప్రజలు చవి చూశారో అందరికీ తెలియనటువంటి విషయం కాదండి. ఒక్కసారి ఆ మాట చెప్తున్నటువంటి వారు గుండెల మీద చేయి వేసుకోవాలి. ఏ విధంగా మరి 14 సంవత్సరాల పిల్లవాడు చచ్చిపోయాడు, సొంత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వారు డ్రైవర్ని చంపేసి శవాన్ని హోమ్ డెలివరీ చేశారు. మరి సీఎం గారింటికి కూతవేటు దూరంలో మహిళ అత్యాచారం, ఎస్సీ మహిళ అత్యాచారానికి గురయ్యే ఏ విధంగా హత్య గావించబడిందో, అదేవిధంగా ఇతర పార్టీ కార్యకర్తల మీద ఏ విధంగా YSRCP కార్యకర్తలు దాడులు చేశారు. మా సొంత కార్యకర్తల మీద నామినేషన్ పేపర్స్, స్థానిక సంస్థల నామినేషన్ పేపర్స్ వేయటానికి వెళ్తే వాళ్ళ చేతిలో పేపర్స్ లాకేసుకుని చించేసి నెల్లూరులో మా కార్యకర్త ఒక మహిళ మీద కత్తితో దాడి చేసి, ఇవన్నీ ప్రజలు మర్చిపోలేదు. డాక్టర్ సుధాకర్ గారు ఏంటండి, ఇవన్నీ ప్రజలు మర్చిపోలేదు. ఇవాళ అభివృద్ధి లేదు అని చెప్పి చెప్తున్నారు. ఇవాళ అభివృద్ధికి కట్టుబడే ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది.